Friends, welcome to మన Ratnam competitive channel. 10th class అర్హతతో ఇండియన్ కోస్ట్ గార్డ్ నేవీలో ఇక్కడ ఈరోజైతే కనుక నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆయా వెబ్సైట్ని మీరు సందర్శించండి. జూన్ 15కి, ఈరోజు జూన్ 12, జూన్ మనకి 25 లోపల అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. దీనికి పరీక్ష అనేది ఏమీ లేదు. మొత్తం మీద 630 పోస్టులకు 10th class ఖచ్చితంగా పాస్ ఉండాలి. మరియు 10thతో పాటుగానే ఇంటర్మీడియట్లో ఇక్కడ అడిగింది కూడా ఇంటర్లో మీకు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఉండాలి. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఉండాలి. ఎవరైతే ఉన్నారో మీకు అలాంటి వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు అప్లై చేసుకునే వెసులుబాటు ఉంది. మెడికల్ గుర్తుపెట్టుకోండి, ఫిజికల్ టెస్ట్ ఒకటి, రెండు మెడికల్ టెస్ట్ ఒకటి, మూడు సర్టిఫికేట్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటాం. మూడు విధాలుగా మరి ఇక్కడ వీరిని ఉద్యోగాల్లోనికి తీసుకునే అవకాశం ఉంది. దాదాపుగా బేసిక్ పే స్కేల్ 21,900. పైగా ఇది సెంట్రల్ అండి. చాలామంది ఏంటంటే మాకు ఎప్పటి నుంచో నేవీలో కానీ, అంటే డిఫెన్స్ అంటాం, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటాం. ఈ మూడు రంగాలకి సహజంగా 16, 17, 17 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాలు. మరి దీనికి ఎంత అంటే 18 నుండి 22 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. సో చాలామంది అడుగుతున్నారు, అంటే ఈ మధ్యకాలంలో 18, 19 వచ్చినటువంటి, 20 వచ్చినటువంటి, 21 ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సో ఇలాంటి ఉద్యోగాలకైతే కనుక చక్కగా అప్లై చేసుకోవచ్చు. పైగా ఎగ్జామ్ కూడా కాదు, మెడికల్ టెస్ట్, సో ఫిజికల్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. సో అప్లై చేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేయండి. మరే ఇతర వివరాలు కావాలన్నా మీకు ప్రతి వీడియో క్రింద కూడా మీకు మన యొక్క యాప్ ఉంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మన యాప్ ఉంది. ఆ యాప్ లింక్ డౌన్లోడ్ చేసుకొని మీకు అన్ని వివరాలు కూడా మీకు వస్తాయి.